కేసీఆర్ అప్పట్లో కాలేజీ స్టూడెంట్స్తో చేయించిన సమగ్ర కుటుంబ సర్వే తప్పుల తడక. ఆ సర్వేలో కేవలం ఓసీ బీసీలు అని చెప్పేసి కేసీఆర్ సకుటుంబ సపరివార సమేతంగా ఈ రాష్ట్రం మొత్తం, దేశంలో ఎక్కడున్నా, ప్రపంచంలో ఎక్కడున్నా, బయట పోయిన వాళ్ళు కూడా కేసీఆర్ ఇచ్చిన పిలుపు మేరకు 9-10 గంటలల్లా సకుటుంబ సపరివార సమేతంగా సమగ్ర సర్వే చేస్తే దాన్ని తప్పంటావా? నువ్వు రూమ్లో కూర్చొని 4 సిస్టంలు పెట్టి నలుగురు రెడ్డీలు, నేనంటలేను, నలుగురు రెడ్డీలు కలిసి చేసినటువంటి బీసీల ద్రోహుగా జానారెడ్డి ప్రకటిస్తున్న కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లిగాడు. బీసీలను చంపిన ప్రభుత్వమయా లెక్కలల్లా నీ ప్రభుత్వం. నువ్వు బీసీ బిడ్డలు, మా బీసీ బిడ్డల్ని తక్కువ చేసినావు, రికార్డులల్లా లెక్కలల్లా మమ్మల్ని చంపినవయ్యా. నీకు ఇంకా లెక్కల గురించి సమగ్ర సర్వే గురించి మాట్లాడే నైతికత అర్హత నీకు ఉంటుందా revanth reddy? కనీసం ఒకసారి ఆలోచన చేయండి, ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా. ఇది వీళ్ళ పరిస్థితి మిత్రులారా. బండి సంజయ్కి మినిమం సబ్జెక్ట్ ఉండదు, మినిమం సబ్జెక్ట్ ఉండదు. ఆయన పార్సీ మతస్థుడు. 1942 మార్చి 20న ఆనంద్ భవన్లో ఫిరోజ్ గాంధీ ఇందిరా నెహ్రూల వివాహం వేడుక జరిగితే పార్సీ మత పద్ధతి ప్రకారం, పార్సీ అంటే ఎక్కడిదో కాదు, హిందువులో ఒక భాగమే, హిందూకి అనుకూలంగానే ఉంటుంది. ఆయనను పట్టుకొని పిచ్చి కూతలు.